ఇప్పుడు యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఒక married couple, newly married couple ఎగ్జాంపుల్గా తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు మీరు అన్నారు, ఇప్పుడు అందులో ఒక పార్ట్నర్కి కోపం వస్తూ ఉంటే అవతల వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ కోపం తగ్గించే టెక్నిక్స్ ఏంటో వీళ్ళు తెలుసుకోగలిగితే ప్యాచప్ చేసుకోవచ్చు ఇష్యూని అని. కానీ ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి అంటే ఇప్పుడు ఉమ్మడి ఫ్యామిలీల్లో ఉంటే పర్వాలేదు, ఎందుకంటే ఆ రిలేషన్స్ అన్నీ ఉంటాయి, వాళ్ళ మదరు అంటే అత్తగారు, మామగారు ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఈజీగా కొంచెం తెలుసుకోవడానికి ఇదవుతుంది. కానీ మైన్యూట్ ఫ్యామిలీస్ ఇప్పుడు బయటికి వెళ్ళి వేరే కాపురం పెట్టిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదండి కపుల్స్. సో అలాంటి వాళ్ళు ఎలా తెలుసుకోగలుగుతారు? వాళ్ళు చేయాల్సిన టెక్నిక్ ఏంటి?
న్యూక్లియర్ ఫ్యామిలీస్. ఇప్పుడు ఉమ్మడి ఫ్యామిలీస్ అనేవి లేవు నాకు తెలిసి, they very extinct. ఎక్కడో కొన్ని చోట్ల హిందూ జాయింట్ ఫ్యామిలీస్ రన్ అవుతున్నాయేమో కానీ. సో నన్ను అడిగితే ఇప్పుడు మోస్ట్లీ వాళ్ళు ప్రిఫర్ చేసేది న్యూక్లియర్ ఫ్యామిలీలో ఉండడానికి, అంటే మొగుడు పెళ్ళం వేరేగా ఉండడానికి. ఎందుకంటే వాళ్ళ మదర్ ఓవర్ ప్రొటెక్టివ్ లేదా వీళ్ళ మదర్ ఓవర్ ప్రొటెక్టివ్ అయినా సరే గొడవలు వస్తాయి.
ఓకే.
సో న్యూక్లియర్ ఫ్యామిలీ అన్నారు కాబట్టి ఒక మనిషి ఒక మనిషి ఉన్నప్పుడు ఇద్దరు సిబ్లింగ్స్ తీసుకోండి, బ్రదరు సిస్టర్ లేదా బ్రదరు బ్రదరు సిస్టర్ సిస్టర్, వాళ్ళిద్దరి మధ్యలోనే అంటే ఒకే అమ్మ కడుపు, ఒకే ప్లేస్లో పుట్టారు, ఒకే స్కూల్కి వెళ్ళారు, అన్నీ ఒకే దగ్గర చేశారు. వాళ్ళ మధ్యలోనే ఆస్తి గొడవలు, వాళ్ళ మధ్యలోనే చంపేసుకోవడాలు, ఇన్ని గొడవలు వచ్చినప్పుడు two different family backgrounds, two different aspects, different life స్టైల్స్లోంచి వచ్చిన వాళ్ళకి గొడవలు అవ్వ? అది న్యాచురల్గా యాక్సెప్ట్ చేయాలండి.
ఓకే.
పెళ్లి చేసుకున్న ప్రతి వాళ్ళు యాక్సెప్ట్ చేయాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే, ఇప్పుడు మూవీస్లో చూపిస్తారు కదా, పెళ్ళి అయిపోగానే శుభం కార్డు పడిపోతుంది, అది లైఫ్ కాదు. అక్కడి నుంచే నీకు లైఫ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
పెళ్ళంటేనే అక్కడ నుంచే నీ రియల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. You see the real life, real struggle. ఏదో పెళ్ళి అయిపోయింది హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ అనే ఒక మిత్ని బస్ట్ చేసి, అసలు పెళ్ళంటే ఇలా ఉంటుంది, వీళ్ళతో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, వస్తే మనం సాల్వ్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. ఒకవేళ అసలు సాల్వ్ చేసుకోలేని ప్రాబ్లం వస్తే దాన్ని ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలి, ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళాలా, లేదా మనకి ఎవరైనా ఫ్రెండ్ ఉన్నారా అన్పార్షియల్గా చెప్పగలిగే ఫ్రెండ్, మోస్ట్లీ అయితే ప్రొఫెషనలే అంటాను నేను, పేరెంట్స్ ఉన్నారా, సో అవి చూసుకోండి అసలు వర్కౌట్ అయ్యే మెకానిజమ్స్ ఏంటి.
ఓకే.
బట్ నేనేం చెప్తానంటే అదేదో పెద్ద ఫ్యాంటసీ వరల్డ్ లాగా, డ్రీమ్ వరల్డ్ లాగా మీరు ఒక సెట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకొని ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, అది అబ్బాయినా అమ్మాయినా పెట్టేసుకుని అదే దృక్పథంతో మీరు చూసారనుకోండి, రాజుని చూసిన కళ్ళతో మొగుడిని చూస్తే మొత్త బుద్ధేస్తుంది అన్న టైప్లో ఉంటుంది.
ఓకే. రంభను చూసిన కళ్ళతో భార్యను చూస్తే.
సో మీ ఎక్స్పెక్టేషన్స్ ముందు న్యూట్రల్గా పెట్టుకోండి.
ఓకే.
పెళ్ళికి ముందు మాట్లాడతారు కదా, సో పెళ్ళికి ముందు ఏంటంటే పెళ్లి చూపుల్లో వాళ్ళ బెస్ట్ సెల్ఫ్ ప్రొజెక్ట్ చేసుకుంటారు.
ఓకే. అవును.
With the intent of being liked. ఈ అమ్మాయికి నేను నచ్చాలి, లేదు ఈ అబ్బాయికి నేను నచ్చాలి, సో బెస్ట్ ప్రొజెక్ట్ చేస్తారు. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అదంతా ఫ్లాడ్. అన్నీ చెప్పను, కొంతవరకు నిజమై ఉండొచ్చు, బట్ అదే ఇంటెంట్తో చేస్తారు అమ్మాయి అయినా అబ్బాయి అయినా పెళ్లి చూపుల్లో.
ఓకే. అవును అవును అవును. అంటే యాక్సెప్టెన్సీ కోసం, అవతల వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి నన్ను అని.
అది ఆ తర్వాత వాళ్ళతో మీరు 2-3 రోజులు ఉంటే చిన్న చిన్న హ్యాబిట్యువల్ డిఫరెన్సెస్, ప్లేట్ అక్కడ తిని పడేసావు, ఇలాంటివి వస్తాయి.
అవును.
నీకు ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, చిన్న చిన్నవే వస్తాయి.
చాలా చిన్న చిన్న సమస్యలే చాలా పెద్ద పెద్ద సమస్యలుగా, అంటే ఆఖరికి విడిపోయే వరకు, మీరు అన్నట్టు కొట్లాటల వరకు, అంటే ఇలా వెళ్తూ ఉంటాయి కదండి.
ఇప్పుడు పేస్ట్ ఉంది కదా, పేస్ట్ ఉంటుంది కదా, కొంతమంది మోస్ట్ ఆఫ్ the couples ఎక్కడ ఫైట్ చేసుకుంటారంటే కింద నుంచి ప్రెస్ చేయమంటారు, ఒక ఫార్మాట్లో సిస్టమేటిక్గా.
అవును కదా? అవును. అదే అదే అదే. అవును.
వాళ్ళేమో ఇష్టం వచ్చిన దగ్గర ప్రెస్ చేసేస్తూ ఉంటారు, దానికి ఎక్కువ గొడవ పడతారంట రీసెర్చ్ ప్రకారం Most couples.
అవునా? అలాంటి కేసులు ఏమైనా వచ్చాయి మీ దగ్గరికి?
నా దగ్గరికి రాలేదు, బట్ దానివల్ల ఎక్కువ గొడవ పడతారు. సో దాని బదులు ఒక 2 టూత్ పేస్ట్లు పెట్టుకోవచ్చుగా, చెప్పినంత ఈజీ కాదు.
సో వ్యూయర్స్ కపుల్స్ ఎవరైనా ఉంటే ఇప్పుడు డాక్టర్ గారు చెప్తున్నారు, ఈ సలహా పాటించండి, ఏ గొడవలో ఉండవు. అవును, మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఎలాగ పేస్ట్ అనేది పడేసేది కాదు, బయట పడేసేది కాదు, యూస్ చేస్తాం కంప్లీట్గా. ఒకటి కొనుక్కునే బదులు రెండు సమస్యలు వచ్చే చోట ఎవరిది వాళ్ళు వాడుకుంటూ ఉంటారు, ప్రాబ్లం ఏ ఉండదు. సో ఇట్లాంటి చిన్న చిన్న సలహాలు ఇస్తూ ఉంటారా మీరు థెరపీలోని?
ఇంకా అంటే నేను జస్ట్ మీరు సరదాగా చెప్పాను.
అదే అదే అదే.
ఇంకా ఏంటంటే మొత్తం డిఫరెన్సెస్ మీద వర్కౌట్ చేపిస్తాం. ఇప్పుడు నేను ఏదో సరదాగా 2-3 చెప్తున్నాను, ఇంకా డీప్గా వెళ్తూ ఉండే కొద్దీ సీరియస్నెస్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ న్యూక్లియర్ పక్కన పెట్టేసి అత్తగారితో ఉండడం తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ అత్తగారికి కర్టెన్ వేసుకున్నా నచ్చదు, కోడలు కనిపించాలన్నమాట,
ఈవెన్ కోంబింగ్ చేసుకుంటున్నా, జడ వేసుకుంటున్నా కనిపించాలి.
అది కనిపించాలి, అది చాలా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. కొన్ని కేసెస్లో ఏం జరుగుతుందంటే ఫ్యామిలీ మెంబర్స్ వల్ల కూడా, అంటే తల్లి తండ్రి ఇంకా వాళ్ళకి సంబంధించిన ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ వాళ్ళు కూడా వాళ్ళకి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో మనం ఏంటంటే మామూలుగా కల్చరల్గా హిందూ ధర్మం ఇవన్నీ ప్రకారం చెప్పినట్టు వినాలి. ఓకే, హిందూ మ్యారేజ్ అంటే అది అంటారు, బట్ అన్నీ మారుతున్నాం, ప్రతిదీ మారుతున్నాం. మరి పెళ్ళి అనే దగ్గర ఎందుకంత టైట్గా ఉంటున్నారు? సో ఇప్పుడు మోస్ట్లీ అండి, ఇంతకుముందు డైవర్స్ రేట్ ఇంత ఉండేది కాదు, ఇప్పుడు పెరిగిపోతుంది.
ఓకే.
అండ్ ఆల్సో బ్రేకప్స్ కూడా చాలా చిటికలో బ్రేకప్, ఒక్కొక్కరికి 3-4 లవ్ స్టోరీలు, 5-6. Availability of partners at the same time సెటిల్ చేసుకోవడానికి ఓపిక ఇది అంతా తగ్గిపోతున్నది జనాలకి.
ఒక్కొక్కరికి నెంబర్ ఆఫ్ పార్ట్నర్స్ అండి.
నెంబర్ ఆఫ్ పార్ట్నర్స్ అంటే ఇంతకుముందు లైఫ్లో బ్రేకప్ అవ్వాలంటే 100 సార్లు ఆలోచించుకుని అసలు బ్రేకప్ అయ్యేవారు కాదు. అంటే ఒక్క లవ్ ఉంటే ఇంక అదే ఇంకా లైఫ్లో. అలా అని చెప్పి నేను ఏదో లైలా మజ్ను లాగా దేవదాస్ లాగా ఉండిపోమని చెప్పట్లే. బట్ జనాలకి ఆ బెంట్ ఆఫ్ మైండ్ తగ్గిపోతున్నది అండ్ వర్కౌట్ చేసుకునే ఓపిక తగ్గిపోతున్నది. సో మారుతున్న ప్రపంచం ప్రతిదీ మారుతున్నాం. సో పెళ్ళి అనే దాంట్లో ఎందుకు అంత ఇంకా రిజిడ్గా ఆలోచిస్తున్నాం? ఇప్పుడు పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో, నీకంతా నీకు ఒక పార్ట్నర్ వస్తే నీకు అన్నీ మారిపోతాయి అని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం నాకు చెప్పండి. వాడికి వాడే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోలేడు, వాడికి వాడే 100 ప్రాబ్లమ్స్, లేదా ఆమెకామె ఆమెతో ఆమె ఉండడమే పెద్ద ప్రాబ్లం. నీతో నువ్వు సంతోషంగా ఉండలేనప్పుడు, నీకు నువ్వే ఆనందం ఇచ్చుకోలేనప్పుడు నువ్వు పక్కవాడికి ఎలా ఇస్తావు? సో పేరెంట్స్ కూడా ఇక్కడ కొంచెం ఆలోచించండి. అంటే పెళ్ళికి నేను యాంటీ కాదు, I'm not against marriages, but మీ కొడుకు లేదా కూతురు మానసికంగా రెడీగా ఉన్నారా పెళ్ళికి?
సో శారీరకంగా రెడీ కాకుండా, అంటే ఇప్పుడు 21 ఏజ్ రాగానే ఆహా వీళ్ళకి పెళ్లి చేసేయాలి అని చాలామంది ఆలోచిస్తారు ఉంటారు. అలా కాకుండా మానసికంగా.
పెళ్ళనేది ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ లాగా చెయ్యొద్దు అంటున్నా.
ఓకే ఓకే.
పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ మారిపోతుంది అని చెప్పి చేయకండి. ఎందుకంటే పెళ్లిలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి అని తెలియాలి.
అంటే పెళ్ళి అనేది ఇప్పుడు మీరు అన్నట్టు ఒక ప్రాబ్లమ్స్కి సొల్యూషన్గా చేయకూడదు, కానీ పెళ్లి చేస్తే ప్రాబ్లమ్స్ లేకుండా ఒక స్మూత్గా ఉండేటట్టు ఉండాలి అన్నది అంతే కదండి మీ ఒపీనియన్?
అంటే లైఫ్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం చేసినా చిన్న చిన్న ఉంటాయి. ఇప్పుడు ఒక ఊరు వెళ్ళాలి, ఒక బెంగళూరు వెళ్ళాలి, లేదా బ్యాంకాక్ వెళ్ళాలి. వెళ్ళాలంటే నువ్వు ఫ్లైట్లు మారాలి, అక్కడ వాడికి భాష వస్తుందో లేదో, టూరిస్ట్తో గొడవ అవ్వచ్చు, లేదా క్యాబ్ డ్రైవర్తో చిన్న మిస్అండర్స్టాండింగ్ రావచ్చు, లేదన్నా ఎక్కడైనా టెంపుల్ వెళ్ళారు, కాశీ వెళ్ళారు, ఈ దారిలో మీకు రకరకాల ఎక్స్పీరియన్సెస్ వస్తూ ఉంటాయి. ప్రతిదీ ఒక ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్లో అన్నీ మనకు నచ్చిన రాకపోవచ్చు. సో అలాగే పెళ్ళి అనేది ఒక జాబ్ ఇంటర్వ్యూ తీసుకున్నారు, అది సక్సెస్ అవుతుందో ఫెయిల్యూర్ అవుతుందో ఎవరికి తెలియదు, బట్ మనం బెస్ట్గా ప్రిపేర్ అయ్యి వెళ్తాం, రెడీ అవడం దగ్గర నుంచి చదువుకోవడం దగ్గర నుంచి అన్నీ. అలాగే పెళ్ళిని కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, వస్తే సెటిల్ చేసుకోగలను, నాకంత కెపాసిటీ ఉంది అని మీ మీద మీకు నమ్మకం వచ్చినప్పుడు మాత్రమే చేసుకోండి.